మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 20వ తేదీ ఫిబ్రవరి మాసం 2024వ సంవత్సరం మంగళవార దినపు ధ్యానాంశము లోపలి భాగాన్ని శుభ్రపరచుట. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత, ఆత్మ నడిపింపు చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడును గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ కృపను బట్టి నాయన మమ్మల్ని పోషిస్తున్నటువంటి గొప్ప దేవ, మేమేమైతే అయి ఉన్నామో అది కేవలం మీ కృపే. పోషకుడైన దేవ, సృష్టికర్త, జీవాధిపతి అయా, ఇదిగో నాయన మా కొరకైనటువంటి శ్రేష్టమైన ఈవులను ఇచ్చి నాయన మమ్మల్ని నడిపించటానికి కృపనిస్తున్నారు. అనునిత్యము వాక్యం అనే ఉదక స్నానము చేత మమ్మల్ని బలపరచటానికి కృపనిస్తున్న దేవా, ఈ సమయంలో వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకుని పరిశుద్ధులుగా, పవిత్రులుగా, మీకు ఇష్టలుగా జీవించటానికి కృప దయచేయమని వేడుకుంటున్నాం. ప్రేమ కలిగిన దేవా, ఈ సమయంలో ఇదిగోనైనా ప్రతి బిడ్డను మీ కృప చేత నింపండి. అయా, ఇదిగోనైనా ఆత్మకార్యంలో మారు మనసు రక్షణ లేని ప్రతి హృదయము కదిలింపబడలాగున కార్యము జరిగించండి. అయా, ఇదిగోనైనా మీ దాసునిగా నన్ను మరుగుపరిచి వాక్యాన్ని బయలుపరచమని, తద్వారా ఇదిగోనైనా విశ్వాసంలో బలమైన పునాది మీద కట్టబడి ఆత్మీయ ఫలాలు ఫలించే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని, మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు లోపల శుభ్రపరచుట అనేటువంటి అంశాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. యేసు ప్రభువారు ఒక పరిసయ్యునింటిని మనం దర్శించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన భోజనానికి ముందుగా అక్కడ పరిసయ్యులు అనేటువంటి వారు వారి యొక్క ఆచారాల గురించి మాట్లాడుతున్న సందర్భంలో ఒక మాట వచ్చింది. నేను ఆ మాట మీకు చదివి వినిపిస్తాను. లూకా సువార్త 11వ అధ్యాయము 37 నుంచి 41 వరకు ఇలా రాయబడి ఉంది. ఆయన మాట్లాడుచుండగా ఒక పరిసయ్యుడు తనతో కూడా భోజనము చేయమని ఆయనను పిలవగా ఆయన లోపలికి వెళ్లి భోజన పంక్తిని కూర్చునెను. ఆయన భోజనముకు ముందుగా స్నానము చేయలేదని ఆ పరిసయ్యుడు చూచి ఆశ్చర్యపడెను. అందుకు ప్రభు ఇట్లా నేను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళియు వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుడు సొమ్ముతో నిండుకుని ఉన్నది అన్నారు. ప్రియులారా, ఈ సందర్భంలో ప్రభువారు మాట్లాడేటటువంటి భావాన్ని గురించి మనం చూస్తే ఇక్కడ వాస్తవమైనటువంటి దేవుని చిత్తమేమిటో, ఆచారం ఏమిటో, ఈ విషయాలన్నిటినీ కూడా ఈ చిన్న మాటలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రస్తుత ప్రపంచంలో ఈ మాట సరైనటువంటి సందేశంగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ప్రస్తుత ప్రపంచంలో అలంకార ప్రాయమైనటువంటిది, పైమెరుగుల కొరకు చూసేటటువంటిది. ఈరోజు మనం చూస్తే ఆ పైమెరుగుల కొరకు భౌతికంగా మనం చూసినప్పుడు అలంకరణ కావచ్చు, ఫ్యాషన్ కావచ్చు, వస్త్రధారణ కావచ్చు, ఇలాంటి ప్రాధాన్యతకు అధిక ప్రాధాన్యత ఇవ్వటం అనేది మనం చూస్తున్నాం. సర్వసాధారణంగా మనిషి ఆరోగ్యం కంటే, మనిషి శరీరంలో ఉన్న ఆరోగ్యం కంటే అలంకరణకే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. అవునంటారా కాదంటారా? ఈరోజు పాదరక్షలు మొదలుకొని తల మీద ఉండేటువంటి వెంట్రుకల అలంకరణ వరకు కూడా మనిషి ఎన్నో రకాలైనటువంటి లక్షలాది రూపాయలు వెచ్చిస్తున్నాడు. ముఖ వర్చస్సు కోసం, అలాగే శరీరం కోసం, ఇలాగ ఎన్నో ఆకృతి కోసం, ఎన్నో రకాలుగా. ఇదంతా కూడా మనిషి తన యొక్క భౌతికమైనటువంటి స్థితిలో ఉండేటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రభువారు చెప్పినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, అంతరంగ స్వభావంలో ఉండేటువంటి మంచితనాన్ని గురించి, పరిశుద్ధతను గురించి, హృదయపూర్వకమైనటువంటి మంచి తలంపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు పెట్టినటువంటి అనేకమైన పాత నిబంధన గ్రంథంలో చెప్పబడిన అనేకమైనటువంటి ఆజ్ఞలు అవన్నీ కూడా దేని కొరకయ్యా అన్నట్లయితే, మనిషి హృదయపూర్వకంగా అతడు కదిలింపబడాలన్న ఉద్దేశంతోనే మనిషి అంతరంగ స్వభావం అనేటువంటిది మార్పు కొరకు, మంచితనం కొరకు దేవుడు పాత నిబంధన గ్రంథంలో కూడా ఇప్పుడు చెప్పబడినటువంటి మరి భోజనానికి ముందు స్నానం చేసే ప్రక్రియ కానీ, ఇలాగ అనేక కార్యక్రమాలను మనం చూసేటప్పుడు దాని ముఖ్యమైన ఉద్దేశాన్ని ప్రభువారు తెలియపరిచే మరి ఉద్దేశాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఈ అంతరంగ స్వభావము లేక ఆత్మీయ స్థితి లేక నైతిక స్వభావము అనేటువంటిది ఏదైతే మనం చూసామో ఇది మనిషికి ఎందుకు ముఖ్యమయ్యా అన్నట్లయితే, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం సమాజంలో మత పెద్దలు కానీ, ఉపాధ్యాయులు కానీ, న్యాయమూర్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇలాంటి వారందరూ కూడా వీరు సమాజంలో మంచి స్థితిలో, సమాజానికి మేలు చేయవలసిన స్థితిలో ఉండవలసిన వారు. కానీ వారి అంతరంగ స్వభావం అనేది సరిగా లేకపోవటాన్ని బట్టి ఈరోజు ఉపాధ్యాయులు అనేటువంటి వారు ఇదిగో కీచక ఉపాధ్యాయుడు అంటారు, పలానా వ్యక్తి లంచగొండిగా మారారు, రాజకీయ నాయకుడు లేకపోతే మరొకడు మత గురువు, అది ఎవరైనా కావచ్చు, పాస్టర్లు కావచ్చు, పూజారులు కావచ్చు, ఇలాంటి అన్యాయంలో, ఇలాంటి పాపంలో పడిపోయారంటారు. దీని అంతటికీ కారణం ఏమిటయ్యా అన్నట్లయితే, వారి వారి వృత్తుల్లో ఉండేటువంటి వారు అంతరంగికంగా శుద్ధి అనేటువంటిది లేకపోవటాన్ని బట్టే మనిషి అంతరంగ స్వభావం మారకుండా తన వృత్తికి అలాగే దేవుని చిత్తానికి అనుగుణంగా మనిషి జీవించలేకపోతున్నాడు. అంటే తన యొక్క స్థితికి విభిన్నంగా మనిషి ప్రవర్తించటానికి గల కారణం ఏమిటంటే అంతరంగ స్వభావాలు మారకపోవటమే. అంటే అంతఃశుద్ధి అనేది లేనప్పుడు మనిషి ఒక ఉపాధ్యాయుడు, ఒక లేకపోతే మత పెద్దలు అనేటువంటి వారు, ఇలా ఎవరైనా సరే వారి వారి వృత్తికి విరుద్ధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే వారి అంతరంగ స్వభావం అనేటువంటిది మారకపోవటమే. ఇక్కడ ప్రభువారు చెప్పినటువంటి మాట అదే. ఒక మనిషి పైరూపాన్ని లక్ష్య పెట్టడం, అంతరంగ స్వభావాన్ని గుర్తించకపోవటం, అలాగే మనిషి పై స్వభావాన్ని శుద్ధీకరించుకోవటం. అంటే సమాజంలో ఈరోజు ఆచారాలకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత మనసు మార్పుకు, మారు మనసుకు ఇవ్వకపోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో రకరకాల మతాలే కావచ్చు, మార్గాలే కావచ్చు, మానవ సిద్ధాంతాలే కావచ్చు, చాలా సిద్ధాంతాలు మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఎందుకు అనేటువంటి ఉద్దేశం వచ్చినప్పుడు మంచి కొరకు అని అంటారు. మంచి అనేటువంటిది అంతరంగ స్వరూపం అనేటువంటిది మార్పులో నుంచి వచ్చేటటువంటిదే నిజమైనదిగా మనం చూస్తూ ఉంటాం. మనిషి బాహ్య స్వరూపాన్ని గురించి బైబిల్ గ్రంథంలో ఏం చెబుతుందో మనం ఆలోచన చేస్తే, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 30వ వచనంలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కొనియాడబడిన స్త్రీ కొనియాడబడును అన్నారు. ప్రియులారా, ఈ మాట మనం చూస్తే అందం కోసం, సౌందర్యం కోసం ప్రయాసపడేవాళ్ళు ఈరోజు లోకంలో ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఒకప్పుడు సినీ తారలైనటువంటి వారు మాత్రమే సౌందర్య సాధనాల కోసం ఎగబడేవారు. ఈరోజు సామాన్య మనుషులు కూడా సినీ తారలకు ఏమాత్రము తక్కువ తీసిపోవట్లేదు. కారణం ఏమిటంటే వారు అందంగా సౌందర్యంగా ఉండటానికి ఎంతైనా ఖర్చు పెడతారు, ఏమైనా చేస్తారనేటువంటి స్థితిలో మనం చూస్తూ ఉన్నాం. సమాజం కూడా వారినే గౌరవిస్తుంది. ఈరోజు వివాహం చేసుకోవాలి అని అంటే మొట్టమొదటిగా నువ్వు చేసుకోబోయే వ్యక్తి లేకపోతే ఆ స్త్రీ ఎంత అందగత్తి నేను చూడని అని అంటారు. ఆమె గురించి వినాలి అనరు. మొదటగా పెండ్లి కుమార్తె ఉదాహరణకు అనుకుందాం, పెండ్లి కుమారుడు కానీ వివాహము సిద్ధపడిన తర్వాత వారి కుటుంబీకులు కానీ స్నేహితులు కానీ ఒకవేళ వివాహం చేసుకుంటున్నావు కదా, నువ్వు చేసుకోబోయే వ్యక్తి ఎలా ఉంటారో చూడని, ఫోటో ఉంటే పంపించు. ఎందుకంటే ముందు చూడాలి. చూడటం అనేది దేనికి సంబంధించింది? అందం, సౌందర్యం, వీటిని గురించి. కానీ వాక్యం చెప్తుంది అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. బైబిల్ గ్రంథంలో అంతరంగమైన స్థితికి ఆ బాహ్య స్థితికి గల వ్యత్యాసాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంది. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం చూస్తే చాలా స్పష్టంగా పేతురు గారు తెలియపరుస్తూ, జడలు అల్లుకున్నట్టయు, బంగారు నగలు పెట్టుకున్నట్టయు, వస్త్రములను ధరించుకున్నట్టయు వెలుపటి అలంకారముగా మీకు ఉండక సాధువైనట్టు మృదువైనట్టు అయిన గుణమును అక్షయాంకారంగా మీ హృదయాంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ పురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకునిరి అన్నారు. సాధారణంగా అలంకరణ అనేటువంటిది దేని కొరకు అని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే, కొన్నిసార్లు అర్థవంతంగా ఉంటుంది, కొన్నిసార్లు అర్ధరహితంగా ఉంటుంది. అంతే కదా. సాధారణంగా స్త్రీయే కానీ పురుషుడే కానీ తన సొంత శరీరం మీద తనకు అధికారం లేదని వాక్యం చెప్తుంది. మరి శరీరము లేకపోతే అలంకరణ ఎవరికి సంబంధించింది? ఉదాహరణకు అనుకుందాం, పెండ్లి కుమార్తె అలంకరించబడిన తీరి దేని కొరకు అని మనం ప్రశ్నిస్తే మొట్టమొదటి జవాబు పెండ్లి కుమారుని కొరకై తాను అలంకరించుకోవాలి. అలాగే పెండ్లి కుమారుడు కూడా తాను ఎందుకు అలంకరించుకోవాలి? పెండ్లి కుమార్తె కొరకు అలంకరించుకోవాలి. ప్రియులరా, జాగ్రత్తగా చూడండి. అంటే ఆమె అందము, ఆమె సౌందర్యము ఆ పెండ్లి కుమారుడికి, పెండ్లి కుమారుడు యొక్క సౌందర్యము పెండ్లి కుమార్తెకు అవసరమై ఉన్నది. ఇందుకొరకు అలంకరణ అనేటువంటిది సాధారణంగా మనం చూస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు వెరితలలో వేసిన విధంగా కొంతమంది అదే పదిగా ప్రజల్లో ఉన్నప్పుడు, లేకపోతే సమూహాల్లోకి వెళ్ళినప్పుడు, ఆఖరికి కొన్నిసార్లు మన యొక్క చర్చి సహవాస కార్యక్రమాలకు వచ్చినప్పుడు కూడా తీవ్రమైన అలంకరణ మీద దృష్టి పెడతా ఉంటారు. అప్పుడు ఒక ప్రశ్న, ఎందుకొరకు నీ అలంకరణ, ఎవరి కొరకు నీ అలంకరణ అన్నప్పుడు అర్థం అనేది కనిపించదు మనకి, అర్ధరహితంగా ఉంటుంది. అది స్త్రీలే కావచ్చు, పురుషులే కావచ్చు, వస్త్రాల మీద, అలంకరణ మీద అధిక ఖర్చు పెట్టి అధికంగా సౌందర్యంగా అందంగా ఉండడానికి ప్రయత్నించే వారి విషయంలో ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఎందుకొరకు ఈ పని అని అన్నట్లయితే సాధారణంగా అర్ధరహితంగా ఉంటుంది కొన్నిసార్లు. కానీ మనం ఈరోజు పరిశీలన చేద్దాం, ఎందుకొరకు అందం అని అన్నట్లయితే మన సౌందర్యం అనేటువంటిది ఎవరికి చెందాలో వారికి చెందాలి. మొదటిగా ముఖ్యమైనటువంటి సౌందర్యం అనేది ఎవరికి చెందాలి అన్నట్లయితే దేవునికి చెందాలి. అయితే దేవునికి చెందే సౌందర్యము బాహ్యరూపమైనటువంటిది కాదు, ఆయన అంతరంగ స్వభావాన్ని చూసేటువంటి వారు. ఇక్కడ పేతురు గారు ఆ విషయాన్నే తెలియపరుస్తున్నారు. పేతురు గారి మాటలు మనం చూసినట్లయితే, సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయాంకాలంకారంగా మీ హృదయాంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది. జాగ్రత్తగా గమనించండి. ఎందుకొరకంటే అది దేవుని దృష్టికి విలువైనటువంటిది. దేవుని దృష్టికి విలువైనటువంటి అలంకరణ మనం కలిగి ఉంటున్నాం. ప్రియులారా గమనించండి, దేవుని దృష్టికి విలువైనది ఎందుకు చేయాలి అంటే ఆయన మనల్ని సృజించేవారు, ఆయన మనల్ని పోషించేవారు, ఆయనకు మనం గౌరవం ఇవ్వాలి. ఈరోజు మనం ఆరోగ్యంతో ఉన్నామంటే, శరీరంతో ఉన్నామంటే ఆయన పోషణే, ఆయన ఇచ్చిన జీవమే, ఆయన ఇచ్చిన ఆయుష్యే కదా. మరి ఇప్పుడు ఆయన కొరకు సౌందర్యంగా ఉండాలి. సౌందర్యం అనేటువంటిది బాహ్య సౌందర్యం కాదు. ఇది ఇక్కడ చాలా స్పష్టంగా వాక్యం చెప్తున్న విధంగా మృదువైనట్టు అక్షయాంక అలంకారంగా మీ హృదయాంతరంగ స్వభావము అలంకారంగా ఉండాలి అన్నారు. దీన్ని చాలా తర్జుమాల్లో అంతరంగ పురుషుడు అన్నారు కదా. అంతరంగ స్వభావం అనేది చాలా చక్కగా దేవునికి ఇష్టపూర్వకంగా ఉండాలి. ఆ ప్రకారముగానే పూర్వం ఉండేటువంటి పరిశుద్ధ స్త్రీలు పురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకునిరి అన్నారు. రెండవ సౌందర్యం ఏమిటయ్యా అన్నట్లయితే స్వపురుషులకు లోబడి ఉండుట చేత అలంకరణ అన్నారు. మొదటిగా విలువైనటువంటి స్వభావాన్ని గురించి మాట్లాడారు. రెండవదిగా పురుషులకు లోబడటం గురించి. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైన అలంకరణలు అన్నారు. అలంకరణ అనేటువంటి సమయానికి మనలో చాలా వరకు అలంకరణలో భాగంగా ముఖ వర్చస్సు కొరకు, మరి ముఖంలో ఉండేటువంటి దాని శరీరపు రంగును కొరకు, లేకపోతే శిరోజ అలంకరణ కొరకు, ఇలా చెప్పుకుంటూ పోతే అలంకరణలో కన్ను కోసం, లేకపోతే ఆ నుదుటి ఉండేటువంటి ఐబ్రోస్ కోసం, ఇలా చాలా రకాలైనటువంటిని అందంగా వర్ణించటం మనం చూస్తాం. ఇక్కడ దేవుని చిత్తంలో ఇక్కడ అందం వర్ణించటం ఎలా జరిగిందయ్యా అంటే, మొదటిగా సాధువైనట్టి మృదువైన గుణము అక్షయంకాలంగా ఉండాలి అన్నారు. మొదటిగా ఇది చెప్పబడింది. రెండవ సౌందర్య సాధనం ఏమిటయ్యా అంటే, వారు స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకున్నారు అన్నారు. రెండవ అంశం చాలా విలువైనటువంటిది కదా. రెండవ సౌందర్య సాధనం ఏమిటంటే మన యొక్క బాధ్యతలకు మనం లోబడి ఉండాలి. సాధారణంగా మానవ జీవితము లోబడే గుణంతో జీవించాలనేటువంటిది గత కొన్ని పాఠాల క్రితం మనం నేర్చుకున్నాం. ఏ మనిషి కూడా ఏ అధికారానికి లోబడకుండా జీవించటానికి లేని విధంగా సృజించబడలేదు. ప్రతి మనిషి కూడా లోబడి జీవించాలి. లోబడి జీవించటంలో మరి ఈ సౌందర్యాన్ని గురించి మాట్లాడుతూ స్త్రీల గురించి పురుషులకు లోబడి ఉండుట అనేటువంటి సౌందర్యాన్ని గురించి మాట్లాడారు. ఇక తరువాత మనం చూసినట్లయితే అటువలే యోగ్యముగా నడుచుకొనుట అన్నారు. అంటే చక్కని ప్రవర్తన కలిగి ఉండేటువంటి స్థితి అనేటువంటిది కూడా చెప్పబడింది. ఇలాగా ఈ విషయాలను గురించి సౌందర్యంగా చెప్పబడుతూ బాహ్య సౌందర్యం పైకి కనిపించే దానిని గురించి ఎక్కడ కూడా దేవుడు వాటిని బట్టి అంగీకరించే స్థితి కాకుండా మరి పై విషయాలను కాకుండా అంతరంగ స్వభావాలను గురించి చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. చాలా వరకు అందం సౌందర్యం అనే మాట సమాజంలో కూడా చాలా వరకు మనం చూస్తూ ఉంటాం. చాలా మోసపోయాను, అందాన్ని చూసి వివాహం చేసుకున్నాను, తర్వాత నేను మోసపోయాను అనేటువంటి వారిని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. సరే, ఏదేమైనా ఇక్కడ మరొక విషయాన్ని మనం గమనించాలి. అసలు సౌందర్యం అనేటువంటిది ఎందుకు దేవుని ఎన్నికలో చెప్పబడింది, ఆ సౌందర్యం అనేది మరలా అంతరంగ స్వభావం అనేది ఎందుకు చెప్పబడింది అని ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా సౌందర్యానికి ఉండేటువంటి గుణం ఏమిటయ్యా అంటే ఎదుటి వారిని ఆకర్షించటం. సాధారణంగా మనమే చూస్తూ ఉంటాం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా అందమైన అలంకరణ కావచ్చు, లేకపోతే అక్కడ ఉండేటువంటి గార్డెన్ కావచ్చు, లేకపోతే ఏదైనా డెకరేషన్ కావచ్చు, బాగున్నప్పుడు ఖచ్చితంగా అది బాగుందని మనం అనుకుంటాం. మనుషులు కూడా అందంగా ఉన్నప్పుడు వీరు చాలా అందంగా ఉన్నారు అనేటువంటిది మనం అనుకుంటాం. దీనికి గల కారణం ఏమిటంటే సౌందర్యము ఆకర్షణకు సంబంధించింది.
అంటే ఇతరులకు ఆకర్షణకరంగా. ఇదే విషయాన్ని జాగ్రత్తగా చూస్తే దేవుడు కూడా మనల్ని లోకంలో ఆకర్షణంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఏ ఆకర్షణ అని అన్నట్లంటే లోకంలో ఒకరిని చూసి ఒకరు పాడైపోతున్నారు. ఒకప్పుడు ఈ సౌందర్య సాధనాలు ఇవి చూడటానికి ఎవరో లేకపోతే సమాజంలో బాగా సంపన్నులో ధనికులైనటువంటి వారు మాత్రం చెల్లింది మనకు కాదనుకునేవారు. కానీ ఈరోజు సౌందర్య సాధనాలు అనేసరికి సర్వసాధారణమైపోయింది. సామాన్యులు కూడా వాటిని గురించి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే దేవుడు నీ ఆత్మీయ సౌందర్యాన్ని బట్టి అనేక మందిని ఆకర్షించాలని ఇష్టపడుతూ ఉన్నారు. దానికి మంచి ఉదాహరణ మనం చూస్తే బైబిల్ గ్రంథంలో పూర్వం ఉన్నటువంటి విశ్వాస వీరుల గురించి మనం చూస్తే బహుశా వారిని మనం చూడలేదు అనుకుందాం. అబ్రహాం గారు ఎలా ఉంటారో భౌతికంగా మనం చూడలేదు. మోషే గారు ఎలా ఉంటారో మనకు తెలియదు. ఎస్తేరు ఎలా ఉంటుందో తెలీదు. రూత్ ఎలా ఉంటుందో మనకు తెలీదు. ఇలా బైబిల్ గ్రంథంలో యోసేపు కానీ సొలొమోను కానీ వీళ్ళందరూ ఎలా ఉంటారో కానీ మనకు తెలియదు. కానీ వాస్తవానికి అందులో చాలామందిని అందగాళ్ళుగా చెప్పబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు ఆకర్షించిన సౌందర్యం వారిలో ఉండబట్టి ఈ రోజుకి కూడా ఆ సౌందర్యాన్ని బట్టి మనల్ని ఆకర్షిస్తున్నారు. క్రైస్తవ సమాజమే కాదు, ప్రపంచంలో ఉండేటువంటి అనేక మంది ఆ విశ్వాస వీరులను బట్టి ఆకర్షింపబడుతున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి అబ్రహాము గారు లోబడిన జీవితం, విశ్వాస జీవితము ఎంత సౌందర్యం చెప్పండి. ఈరోజు కూడా మనం ఆయన ఆకర్షిస్తున్నాం. ఆయన కళ్ళలో చూడలేదు, కానీ మనం అనుకుందాం ఈరోజు మన ఊరికి అబ్రహాము గారు వచ్చారు అనుకున్నాం, పరిగెత్తుకుని వెళ్ళాలనిపిస్తుందా లేదా? అబ్రహాము గారిని చూడాలనిపిస్తుందా లేదా? ఎందుకంటే ఆయనలో అంత ఆంతరంగిక సౌందర్యాన్ని కలిగి ఉన్నారు అనేటువంటిది దేవుడు దాన్ని ఇష్టపడ్డారు. ఈరోజు నిన్ను నన్ను కూడా చాలా వరకు మానవ జీవితాల్లో మనం చూసినప్పుడు తరాలు గడిచిపోతే సాధారణంగా మానవ చరిత్రలో మరుగైపోతారు. ఇప్పుడు మనమే ఉన్నాం, మనకి మన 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 ముందు తరాల గురించి కొంతవరకే తెలుసు. మహా అయితే మన తాతయ్య గురించి, మన ముత్తాత గురించి కూడా తెలుస్తుంది. అంతకు మించి ముందుకు వెళితే బహుశా వాళ్ళ పేరు కూడా మనకు తెలియకపోవచ్చు. కానీ అంతకంటే వేల తరాల క్రిందట ఉండేటటువంటి అబ్రహాము గారు మనకి ఎలా తెరిచారు అంటే ఆయన అంతరంగ సౌందర్యము, శారమ్మ గారి అంతరంగ సౌందర్యము, ఆదాము గారు, అవ్వమ్మ, ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే వారి అంతరంగ సౌందర్యాలు అంతగా ఉండడాన్ని బట్టి తరాలు మారినా వారిలో ఆకర్షణ ఉంది. ఈరోజు కూడా మనం ఆకర్షింపబడుతున్నాం. వారి యొక్క గుణాలను గురించి, వారిని గురించి అధ్యయనం చేసినప్పుడు మనకు తెలియకుండానే మనం ఆకర్షితులవుతున్నాం. రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకొనియుండుడి అన్నారు. ప్రేమను గురించి మనం చూస్తే బైబిల్ గ్రంథం ఇంత చక్కని ఉదాహరణ ఇవ్వబడింది. అంటే ఈ ప్రేమ నిష్కపటమైనది. సాధారణంగా ఈరోజు మనం అనుకుందాం, యవనస్తుల గురించి ఆలోచన చేస్తే నువ్వెవరినైనా ప్రేమించావంటే, పలానా వ్యక్తిని ప్రేమిస్తున్నావంటే మొదటి ప్రశ్న సమాజం నిన్ను అడిగేదేమిటి? ఆ ప్రేమించిన వ్యక్తి అందంగా ఉంటారా? రెండవ ప్రశ్న, ఆ ప్రేమించిన వ్యక్తి చక్కని ఆదాయం కలిగి ఉన్నారా?
నువ్వు ప్రేమించిన వ్యక్తి మంచి హోదా కలిగి ఉన్నారా? ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు ప్రేమించిన వ్యక్తి నిష్కపటమైనటువంటి వ్యక్తి అయి ఉన్నారా? చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకునేటువంటి వారు ఉన్నారా? జాగ్రత్తగా గమనించండి. ఈరోజు చాలామంది పిల్లలు, యవ్వన పిల్లలు ప్రేమలని ఈ వ్యవహారాల్లో తల్లిదండ్రులు అంటూ ఉంటారు, ఫలానా వ్యక్తిని ప్రేమించారు, ఆ వ్యక్తి, ఆ అబ్బాయి అమ్మాయి చాలా మంచివారు కాదండి, లేకపోతే ఆ అబ్బాయి చాలా వ్యసనపరుడుగా ఉన్నాడు, చెప్తే వినట్లేదండి అని అంటే, మరి దేనిని బట్టి ప్రేమించారు? చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకుండే గుణం తనలో ఉందని ప్రేమించారా? కాదు కాదు. ఆ మనిషి ఎర్రగా బుర్రగా ఉన్నాడా? ఆ మనిషి చూడటానికి ఆకర్షణగా ఉన్నాడా? అంతవరకే తప్పించి ఇక్కడ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి అన్నారు. ప్రేమ, అలాంటి ప్రేమ చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకుని ఉండాలి. ఇది నిజమైన ప్రేమ. ఇది ఎక్కడుంటుంది? అంతరంగ స్వభావంలో ఉంటుంది. కానీ ఈరోజు మనుషులు పుట్టేటటువంటి ప్రేమ చూడండి, సాధారణంగా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే మాట ఉపయోగిస్తూ ఉంటారు. అంటే చూసిన వెంటనే ప్రేమించేయటం. చూసిన వెంటనే ప్రేమిస్తే అతని యొక్క, ఆమె యొక్క అంతరంగ స్వభావం నీకు తెలుసా? మంచిదానిని చెడ్డదానిని అనేటువంటి విషయంలో దేనిని హత్తుకుని ఉన్నారో నీకు తెలుసా? అప్పుడు నీకు తెలిసింది ఏమిటయ్యా అంటే, చూసిన వెంటనే ప్రేమించేశానంటే ఆ మనిషి ఆకారం, ఆ మనిషి రంగు, లేకపోతే ఆ మనిషిలో ఉండేటువంటి బాహ్య ఆ సౌందర్యానికి ఆకర్షితులయ్యారనేటువంటిది వాస్తవం. కానీ దేవుని చిత్తంలో మనం ఆలోచన చేస్తే మనము అంతరంగ స్వభావానికి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుడు నిన్ను లోకంలో ఆకర్షణ కలిగిన వ్యక్తిగా ఎందుకు ఉంచాలనుకుంటున్నారంటే అనేకులను దేవుని వైపు ఆకర్షించాలి. ఇప్పటికీ కూడా అబ్రహాము గారు, మోషే గారు, దావీదు గారు, దానియేలు ఇలాంటి వారందరూ కూడా వారు అంతరంగ సౌందర్యం కలిగి ఉన్నారు గనక ఈరోజు కూడా అనేక మంది వారిని గురించి తెలుసుకుంటున్నప్పుడు ఆకర్షింపబడుతున్నారు. ప్రభు కొరకు మేము కూడా ఇలా జీవించాలి, ఇలా విశ్వాసంతో ఉండాలి, విధేయతతో ఉండాలి. ఇవన్నీ ఎందుకు తెలియపరచబడుతున్నాయంటే వారు ఆకర్షింపబడ్డారు. ప్రియులారా, బాహ్యమైన సౌందర్యం కంటే అంతరంగ సౌందర్యాన్ని కలిగి ఉన్నారు. మరి దేవుని చిత్తంలో నీవు నేను కూడా ఆయన కొరకు సౌందర్యం కలిగి ఉండాలి, ఆయన కొరకు అనేక మందిని ఆకర్షించే వారిగా ఉండాలని తెలుసుకుంటున్నాం. ఈ అంశాలు రేపటి దినాన్ని కొనసాగిద్దాం. శ్రద్ధగా వాక్యాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ప్రేమను బట్టి వందనాలు. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి. అవునాయనా, మా అంతరంగ స్వభావాలు శుద్ధి చేయబడాలి. అయా, మీరు బాహ్య సౌందర్యం కంటే అంతరంగ సౌందర్యాన్ని ప్రేమించే దేవుడు. అయా, ఇదిగోనైనా మేమందరము అంతరంగ సౌందర్యాన్ని సరిచేసుకుని శుభ్రత కలిగి జీవించటానికి కృప దయచేయండి. విన్న వాక్యాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఇకను ఆత్మీయ లోతుల్లోనికి మమ్మల్ని నడిపించండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని మరలా సువార్తలో భాగంగా అనేకులు పంచుతున్న బిడ్డలను దీవించి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.